మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలు మాట్లాడకుండా ఈ ప్రభుత్వం గొంతు నొక్కేస్తుంది అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
గత ప్రభుత్వం జరిగిన ప్రభుత్వంలో ప్రజలు ఎన్ని ఇబ్బంది పడ్డారో వాళ్ళకి తెలుసు. ముప్పై రంగనాయకమ్మ గారు శంకర విలాస్ కొన్ని సంవత్సరాలుగా గుంటూరులో ఫేమస్ హోటల్. దాన్ని ఆవిడ చిన్న జస్ట్ వాట్సాప్లో వచ్చిన మెసేజ్ షేర్ చేసినందుకు అంత వృద్ధురాలని అల్లరిపెట్టి అక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయారు. మరి వాక్స్వాతంత్రం వాళ్ళ ప్రభుత్వంలో మిస్ అయిందా, మరి ఈ గవర్నమెంట్లో జరుగుతున్నదని వారు వారు చెప్పాలి. ఏదో ఆరోపణ చేయటం తప్ప అది వాస్తవాలు అనేవి కాదని ప్రజలందరికీ తెలుసండి. అది
అంటే ఇప్పుడు ఓ పిచ్చి మంత్రి రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఎమర్జెన్సీ నా దృష్టి తీసుకొస్తున్నారు అది మాట్లాడుతున్నారు. అసలు అలాంటి మాజీ ముఖ్యమంత్రి అలాంటి మాట్లాడవచ్చు?
ఆయన స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నాడు, ఎడ్యుకేటెడ్ పర్సన్. ఈ రోజున అనేక సాఫ్ట్వేర్ కంపెనీలతో, హార్డ్వేర్ కంపెనీస్తో కొన్ని లక్షల రూపాయలు పెట్టుబడిని తీసుకురావడానికి తండ్రికి దగ్గర తనయుడిగా సహకరిస్తున్న లోకేష్ గారిని పట్టుకొని మీరు ఆ మాట మాట్లాడటం ఎంత ఘోరమైన పని. మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు పచ్చళ్ళ పరిశ్రమ, కోడిగుడ్ల పరిశ్రమ గుడ్డిప్పుడే పుట్టింది పుట్టిందని మంత్రి అని చెప్పిన మీరు అసలు ఏమి మాట్లాడలేకపోయారు అప్పుడు. అటువంటి పరిస్థితి నుంచి ఈ రోజున రాష్ట్రాన్ని గట్టెక్కించడానికి తండ్రి కొడుకులు ఎంతో తపన పడుతున్నారు. వారికి అనుగుణంగా pawan kalyan గారు కూడా తన యొక్క కృషి చేస్తూ ఉన్నారు. వీళ్ళు ముగ్గురు కలిసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుంటే పైన ఉన్న మోడీ గారు సహకరిస్తూ ఉన్నారు, ప్రజలందరూ సంతోషపడుతున్నారు. ఇప్పుడు ఈ రోజున కొన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఈయన రెడ్ బుక్ రాజ్యాంగం అంటే చట్టం తన పని తాను తీసుకెళ్ళిపోద్దని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పినట్టున్నారు. ఏమని, జగన్మోహన్ రెడ్డి నన్ను ఏదో అరెస్ట్ చేశాడని చెప్పి నేను ఆయన అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, సమయం వచ్చినప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోద్ది తప్ప మనం ప్రత్యేకించి దీన్ని వేధించడం అనేది కూడా మన పాలసీ కాదు. ఒకటేనండి, ఇప్పుడు కూడా ఈ గవర్నమెంట్ నేను చూస్తున్న దగ్గర నుంచి వాళ్ళ అభివృద్ధి సంక్షేమం గురించే తపన పడుతున్నారు, చేసినప్పుడు తీర్చడానికి తపన పడుతున్నారు, బయట నుంచి పెట్టుబడులు తీసిన తపన పడుతున్నారు తప్ప వేధించడానికి సమయం ఎక్కడ ఉంది వీళ్ళకి? ఏం వేధిస్తున్నారు? వేధిస్తే ఇంకా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు కూడా రోజా గారు ఏం మాట్లాడుతున్నారు, ఇప్పుడు కూడా మిగిలిన మంత్రులు ఏం మాట్లాడుతున్నారు, ఎలాంటి అవాకులు చవాకులు పేలుతున్నారు, ఇప్పుడు కూడా అసత్య ఆరోపణలు చేసుకుని తిరుగుతున్నారు. నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం వీళ్ళని మాటలు మాట్లాడేవాళ్ళ? ఆ రోజు లోకేష్ గారు పాదయాత్ర చేసి స్టూల్ లాగేసుకున్నారు, మాట్లాడిన మైక్ లాగేసుకున్నారు. నారా చంద్రబాబు అంగళ్ళు కూడా ఎంత అలవాటు చేశారండి, సాక్షాత్తు పార్టీ రాష్ట్ర పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళి కొట్టేశారు. అప్పుడు ఏమి జరిగింది? ఈ రోజున రెడ్ బుక్ రాజ్యాంగం ఎమర్జెన్సీ అంటే అది హాస్యాస్పదం.
అంటే ఇప్పుడు పారిశ్రామికవేత్తలు రాకుండా ఈ గవర్నమెంట్ మామూలు వసూలు చేస్తుంది అది అని మాట్లాడతాడు సీదిరి అప్పలరాజు. దాని మీద
సార్, డాయర్ల కంపెనీ పారిపోయింది వీళ్ళ దెబ్బకు తట్టుకోలేక. జాకీ డైర్లు ఎక్కడికి పోయినాయండి? అమర్రాజా బ్యాటరీ ఎక్కడ పోయిందండి? వీళ్ళ దెబ్బకి ఆ కియా కారు రెండో ఇది పెట్టాల్సింది అది ఎక్కడ పోయిందండి? వీళ్ళ దెబ్బకి మొత్తం పారిశ్రామిక పోతే మొన్ననే నిన్న ఇప్పుడు పేపర్ చదివానండి నేను, చంద్రబాబు నాయుడు గారు వాళ్ళని అడుగుతున్నారు, అయ్యా మళ్ళీ మీకు అటువంటి భూతాన్ని రానివ్వను, దయచేసి నన్ను నమ్మండి, మా ప్రజలను నమ్మండి, మా ప్రజలు డెవలప్ అవ్వాలి, రాష్ట్రం డెవలప్ అవ్వాలి, ఖచ్చితంగా మమ్మల్ని పూర్తి మాపై విశ్వాసం ఉంచండి, ఈసారి అలా జరగదని ఆయన బతిమలాడుకునే స్థితికి దిగజారిపోయారు. ఒకప్పుడు ఈ ముఖ్యమంత్రి ఆయన ఉన్నప్పుడు హైటెక్ సిటీ కట్టినప్పుడు కానీ ఇప్పుడు కానీ ఆయన వెళ్తే ఒక ఐకాన్ లాగా ఉండి మొత్తం వచ్చే పరిస్థితి. ఈ రోజున బతిమలాడుకునే స్థితి దిగజారిపోయిన కారణం మీ ప్రభుత్వ వైఖరే కదా. గత ఐదేళ్లలో వాళ్ళు వ్యవహరించిన వ్యవహారం వల్ల ఈ పారిశ్రామికతను పారిపోవడం, ఎవరు కూడా పెట్టుబడి పెట్టడానికి ముందుకు రాకపోవడం, బిల్లులు అయిన వాళ్ళు కూడా పే చేయకపోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం, చాలా సమస్యలు జరిగినాయి. ఇవన్నీ కవర్ చేసుకుంటూ ప్రభుత్వం బాగానే చేస్తుందని మా అభిప్రాయం అండి.
అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు మొన్న పల్నాడు వెళ్ళినప్పుడు జగన్మోహన్ ప్లికెట్స్ పట్టుకున్నారు కొంతమంది యువకులు, వైసీపీ కార్యకర్తలు, రప్పరప్పాడి చేస్తామని, పల్నా పల్నాడులో రాజారెడ్డి రాజ్యాంగం అని తొక్కుపడి ఇలాంటివి పెడతాం వల్ల రాష్ట్రానికి పెట్టుబడులకి కొంచెం ఏమైనా ఇబ్బంది కలిగిద్ది అంటారా?
అవును సార్, అవునండి, అవునవునవునవునవును అవునండి. అవును, కొంచెంగా సార్ చాలా ఘోరమైన ఇబ్బంది కలుగుద్ది. నెక్స్ట్ వస్తే ఎవరిని పుడతారో ఎవరిని చంపుతారో, వీళ్ళు రఫా రఫా అని చెప్పి వాళ్ళని రఫా రఫా కోసేస్తే ఇప్పుడు ఇక మాఫియా, ముంబై మాఫియా డాన్ లాగా అయిపోతే మేము ఎక్కడ పెట్టుబడులు పెట్టుకుని మొత్తం పారిపోయే అవకాశం ఉంది. అయినా ఒక విషయం ఏంటంటే రఫా రఫా అంటే ఏంటంటే అది ఎంత, అది సినిమా, అది సినిమాలో పనికొస్తుంది తప్ప బయట దేనికి పనికొస్తుంది చెప్పండి. ఇప్పుడు రఫా రఫా చేసేవాళ్ళు అయితే ఇప్పుడు ఈ రోజు సంవత్సరం అయిందండి. సంవత్సర కాలంలో ఎవరైనా వైసీపీ వాళ్ళు హత్యలు కానీ ఏమైనా జరిగినాయండి? మీరు ఆలోచించండి. ఆ రోజున గత ఐదు సంవత్సరాల కాలంలో ఎవరైనా మాట్లాడితే ట్రాక్టర్తో దుక్కిచ్చారా, గారెలతో గుద్దేశారా, మర్డర్లు చేశారా, మానభంగాలు చంపేశారు? ఇప్పుడు సాక్షాత్తు ఒక ఎమ్మెల్సీ, ఒక ఎస్సీ ఆ డ్రైవర్ని చంపేసి ఇంట్లో డోర్ డెలివరీ చేసినప్పుడు కూడా మాట్లాడలేని పరిస్థితి ఆ రోజున. ఎవరు మాట్లాడారు? మళ్ళీ ఆ ఎమ్మెల్సీని ఊరేగించుకు తీసుకొచ్చి కూర్చోబెట్టి ఆ రోజున మరి ఏ రోజు కూడా దళిత సంఘాలు కానీ వాళ్ళ యొక్క హక్కును పూర్తిగా కోల్పోయాం. ఈ రోజు మరి చక్కగా జరుగుతుంది, హ్యాపీగా నడుస్తూ ఉంది. మీరు రఫా రఫా అని చెప్పి ఇలాంటి ప్లకార్డులు, అసలు మీకు ఒక విషయం చెప్తానండి. ఆనాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు గత ప్రభుత్వంలో చేసినప్పుడు వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు వాళ్ళు పాదయాత్రలు చేయడానికి వాళ్ళకి ఏం అవకాశం లేదు. ఇప్పుడు నీకు పాదయాత్రకు అవకాశం ఇస్తున్నారు, పర్మిషన్లు ఇస్తుంటే మీరు రఫా రఫా ఆడిచ్చేస్తామని చెప్పి చూడండి ఎంత పైశాచికత్వం. ఆ పోలీస్ జీప్ మీద కూడా డ్యాన్సులు వేశారు ఎక్కడో ఆ గుంటూరులోనే ఎక్కడో మరి జరిగిన సంఘటన. మరి నిన్న చూస్తే అక్కడ సత్తెనపల్లిలో జరిగిన సంఘటనలు సాక్షాత్తు మాజీ మంత్రి దాన్ని ఓటింగ్ లేపి విసిరేస్తున్నాడు. ఏంటంటే ఆ పైశాచికత్వం, ఏంటి ఆనందం, నాకు అర్థం కావట్లేదు. పైకి తీసిరేటువంటి ముఖ్యమంత్రి, నువ్వు మంత్రిగా, మాజీ మంత్రిగా ప్రజల ప్రభుత్వం ఏం సందేశం ఇస్తున్నావు ఈ రోజున? అంటే పోలీసులు ఆర్డర్లు నిన్ను వంద మందితో రమ్మని అక్కడ చెప్పిన పేపర్లో చదివాం, నువ్వు అన్ని వేల మంది వెళ్ళిపోయావు. ఆ సింగయ్య దళితుని చంపి తొక్కి చంపేశారు. మళ్ళీ దాన్ని వేరే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ అయ్యేటట్టుగా మా కార్లు కాదు ఈ కార్లు ఏదో గాసిప్ సృష్టించారు. వీడు ఈ రోజున టెక్నాలజీ పెరిగిపోయింది, ఏ జరిగిన వీడియోలు ఉన్నాయి, దొరికిపోయింది. ఇప్పుడు దానికి ఎవరు బాధ్యులు? ఈ రోజున అతని చావు కారకుడు ఎవరు? ఇప్పుడు అతని చావు కారకుడు ఎవరండి?
అంటే అంబటి రాంబాబు నాయుడు మా కార్యకర్త అది ఇది అని మాట్లాడుతున్నారు.
అంటే కార్యకర్తను చంపేస్తారేంటి? కార్యకర్త దళితులు కంటే మీ కార్యకర్తలు ఎవరిని చంపేసిన ప్రాబ్లం లేదా? అదేదో మా బాబాయిని మేము చంపుకుంటాం, మీకేంటి సంవత్సరం అన్నట్టుగా ఉంది వ్యవహారం. మా బాబాయిని మేము చంపుకుంటే నీకేంద్ర బాధ అని ఒకడు అడిగాడు మొన్న ఒకడు. అట్లానే ఉంది ఇది. ఏంటి మా బాబాయిని మేము చంపుకుంటాం, మా చెల్లి మేము తరిమేస్తాం, మా అమ్మని మేము తరిమేస్తాం, కరెక్టేనా? అది అందరికీ చెల్లెళ్ళు, అది సమాజ ఈ సభ్య సమాజం ఇది. ఈ సభ్య సమాజంలో మానవ హక్కులు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఒక సత్సంబంధాలు కలిగి ఉంటే మనం మనుషులు అండి. మన మనుషులు మనుషులా ప్రవర్తించాలి తప్ప ఇది కరెక్ట్ కాదు.
అంటే పల్నాడు నుంచి రాజారెడ్డి రాజ్యాంగం స్టార్ట్ అవుతుంది అది ఇది అని పెడతాం కరెక్ట్ అసలు?
రాజారెడ్డి ఏమైనా సంఘ సంస్కర్త లేకపోతే సామాజికవేత్త లేకపోతే ఏంటి అసలు అది అంత స్పెషల్ ఏంటి నాకైతే తెలియదండి. మనకి జనాలు గారు జనాలు ఆ రాయలసీమ వాళ్ళకి తెలిసి దాని స్పెషల్ ఏంటో, కానీ అంబేద్కర్ అంత మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాదని రాజారెడ్డి రాజ్యాంగం రాస్తున్నారంటే మరి అంబేద్కర్ కంటే గొప్పవాడో మరి ఏంటో మరి మాకైతే తెలియదు, అన్నవాడికి తెలియాలి, అనిపించేవాడికి తెలియాలి. అసలు ఒక సాక్షాత్ మాజీ ముఖ్యమంత్రి గారే ఒక అంబేద్కర్ రాజ్యాంగాన్ని తీసేసి రాజారెడ్డి రాజ్యాంగం రాయటం ఏంట్రా, ఒక అంబేద్కర్ని అవమానపరచడం అని చెప్పి దళితుల మాకు బాధ కలుగుతుంది. సాక్షాత్ ఒక దళితుడు కష్టపడి ఆ రోజు వర్ణ వివక్షను ఎదుర్కొని ఒక గొప్ప రాజ్యాంగం రాసి భారతదేశాన్ని ఒక స్పెషలైజేషన్ కంట్రీగా ఈరోజు ప్రపంచంలో చూస్తుందంటే అది ఒక దళితుల పుణ్యం. అటువంటి గొప్ప మహానుభావుని పక్కన పెట్టేసేసి రాజారెడ్డికి రాజ్యాంగం అంటే మరి ఇతనికంటే గొప్పవడం, మరి వాళ్ళ ఉద్దేశంలో మరి ఆయన ఏ కేటగిరీ ఇస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు సార్.